C M voice me Nandam. మనం ఈరోజు మన ఛానల్ యొక్క డెవలప్మెంట్ గురించి అనాలిసిస్ చేద్దాము. ప్రధానంగా గత నాలుగు నెలలకు పైగా మన ఛానల్లో వీడియోలు పెట్టడం కొంత తగ్గింది. దానికి కారణం మన నా యొక్క పర్సనల్ పనులు, అదేవిధంగా ఇతర ఆర్థిక సమస్యలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండడం వల్ల మనం చేయలేకపోయినాం. మీరందరూ కూడా నన్ను క్షమించాలి. ఏదేమైనా ప్రజల కష్టాలు ఈ మధ్యకాలంలో చాలా సీరియస్గానే పెరిగాయి. వీటికి కారణాలు ఒకటి కాదు, దీనికి వంద కారణాలు. కర్నూలు చావుకి కా అదే వందల కారణాలు ఉన్నాయని చెప్తారు కదా, అట్లా ప్రజల కష్టాలతో పాటు ఈ కామన్ మ్యాన్ కష్టాలు కూడా పెరిగాయి. దాంతో మనం వీడియోలు పెట్టలేకపోయినాము. కాబట్టి ఇప్పుడు ప్రధానంగా మనం మాట్లాడుకునేటప్పుడు మన C M voice, common man voice మామూలుగా ప్రజల సమస్యలు, ప్రజల పోరాటాలు, వాళ్ళకు మద్దతుగా నిలబడడం మీరు చూస్తున్నారు. మామూలుగా చాలామంది అడుగుతున్నారు, మీకు ఏం లాభం ఈ వీడియోలు తీసి ప్రజల పక్షాన్ని నిలబడడం ఏం లాభం అంటారు. వాస్తవం ఏమంటే నా వృత్తి చేసుకుంటూ చిన్నప్పటి నుండి కూడా దాదాపు నా వయసు పదహైదేళ్ళ వయసు నుండి, అప్పుడు యూట్యూబ్ లేకపోయినా కానీ ప్రజల సమస్యల మీద నా గళాన్ని వినిపించడం, మాట్లాడడం, వాళ్ళ మద్దతుగా నిలబడడం, వాళ్ళ వాళ్ళ తరపున వాళ్ళతో పోయి కూర్చోవడం, ఇట్లాంటివన్నీ చేస్తూ వచ్చేవాడిని. ఇప్పుడు కూడా సమాజంలో ఎక్కడైనా వాళ్ళ యొక్క సమస్యలపై వాళ్ళ అభివృద్ధి కోసం పోరాడే వాళ్ళ పక్షాన నిలబడడం, మాట్లాడడం, వాళ్ళ పక్షంలో ఉండే న్యాయాన్ని సమాజానికి తెలియజేయడం అనే విషయాన్ని చూస్తూ వస్తున్నాం. ఇప్పుడు మనం మన ఛానల్లో పెట్టి గత నాలుగు సంవత్సరాలకు పైగా అవుతుంది. ఈ కాలంలో అనేక సమస్యల్ని మనం డీల్ చేసాం. కొన్ని విజయాలు సాధించాం, కొన్ని ఓడిపోయాం. ఇదే సందర్భంలో మాటలు నోరు పారేసుకునేవాళ్ళు, చెడు రాతలు రాసేవాళ్ళు, విమర్శించేవాళ్ళు ఉండకపోరు, ఉంటారు. వాళ్ళకు కూడా మనం సమాధానం చెప్పుకోవాలి. వాస్తవంగా ఈ మధ్యకాలంలో రకరకాల సమస్యల మీద ప్రజలు పోరాడుతూ వస్తున్నారు. అందులో ఉద్యోగస్తులు వస్తున్నారు. ఈ మధ్యకాలంలో మన హెల్త్ ఆఫీసర్లు పోరాటంలోకి వచ్చారు. వాళ్ళ వైపు నుండి వాళ్ళ న్యాయమైన సమస్యల్ని వాళ్ళు సమాజానికి చెప్పే ప్రయత్నంలో వాళ్ళు గత ఇరవై ఐదు దాదాపు ముప్పై రోజులుగా నిరసన కార్యక్రమాలు చేస్తూ సమ్మెలో ఉంటున్నారు. ఇరవై రోజుల తర్వాత మన ఛానల్ తరఫున వాళ్ళకి సపోర్ట్ అందించి వాళ్ళ యొక్క సమస్యల్ని ప్రజల ముందు ఉంచడానికి, ప్రభుత్వం ముందు ఉంచడానికి ప్రయత్నం చేసాం. దీంట్లో భాగంగానే కొంతమంది ఎవడ్రా వీడు అన్ అంటూ నోరు పారేసుకోవడం, అంటే నోరు పారేసుకోవడం, రాత పారేసుకోవడం. అదేవిధంగా ఇతను ఇతను ఎవరో ఓవరాక్షన్ చేస్తున్నాడు, ఇతనికి కొంత మనీ ఇచ్చి పంపించండి అని చెప్పి రాశారు ఒకతను. కాబట్టి ఇట్లా ఎక్కువ మంది సూపర్ అంటూ లేకపోతే రకరకాలుగా పొగుడుతూ ఉన్నారు. పొగడ్తలు కాదు, విమర్శలు కూడా చూడాలి. వాస్తవంగా మనం ఓవరాక్షన్ కాదు, అంతకంటే బాధ అనుభవిస్తున్నారు సమాజంలో ప్రజలు, ఉద్యోగస్తులు, రకరకాల ప్రజలు. కాబట్టి వీళ్ళ తరపున మాట్లాడే వాళ్ళు చాలా అరుదుగా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో మన కామన్ మ్యాన్, సామాన్య ప్రజలు కూడా వాళ్ళకి గొంతు కలపాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈ గొంతుక పలికింది. దాన్ని వేరే రకంగా మిగతా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవద్దండి. కాబట్టి ఇట్లాంటి వాళ్ళకు కూడా మీరు సమాధానం చెప్పాలి, మన ఛానల్ సమ సమాధానం చెప్పాలి. కాబట్టి ఈ యొక్క వర్షన్ నేను పెడుతున్నాను. కాబట్టి మిమ్మల్ని మేము నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఇట్లాంటి వాళ్ళకంతా సరైన సమాధానం కావాలంటే మన ఛానల్ మన ఛానల్ మన అందరి ఛానల్, ప్రజల తరపున మాట్లాడే ఛానల్, ఉద్యోగస్తుల కార్మికుల తరపున మాట్లాడే ఛానల్, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడే ఛానల్ మరింతగా అభివృద్ధి కావాలి. అందుకోసం మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మన చా చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలామంది చూస్తున్నారు. అయితే దీన్ని మనం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి జాయిన్ కావాలి. అదేవిధంగా మన మీకు నచ్చిన నచ్చిన వీడియోల్ని లైక్ చేసి మిగతా ప్రజలందరూ కూడా చేరడానికి ప్రయత్నం చేయాలి. నాలో ఏదన్నా పొరపాట్లు ఉంటే కూడా దాన్ని ఎత్తి చూపించండి, నేను సర్దిద్దుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ మీ కామన్ మ్యాన్ వాయిస్.